హాయ్ ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా బుడ్డ దూడ, అది పుంగనూరు దూడ అనమాట. సో ఇది నార్మల్ నాటు ఎద్దు దూడ, ఇదేమో పుంగనూరు దూడ. ఇది మా ఊళ్ళో ఎవరిదో రోజు ఇక్కడ దగ్గరున్న చేలల్లోకి గడ్డి మేయడానికి వస్తుంది. చూడడానికి భలే చిన్నగా క్యూట్గా ఉంది కదా. బయట ఏదో మినియేచర్ పుంగనూరులని ఇన్బ్రీడింగ్ చేసేసి ఏ లక్షల లక్షలు అమ్మేస్తున్నారు. కానీ ఈ పుంగనూరు దూడలు చూశారు కదా, దీన్ని ఈ పొట్టి జాతి పుంగనూరు అంటే తిరుపతి దగ్గర చిత్తూరు జిల్లాలో పుంగనూరు అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు దగ్గర ఇట్లా పొట్టి జాతి దూడలన్నీ ఉంటాయి. సో ఇది అక్కడ అక్కడి నుంచి వచ్చింది కాబట్టి దీనికి పుంగనూరు దూడ అని పేరు వచ్చింది. పుంగనూరు ఆవులని పొట్టిగా ఉంటాయి, మామూలు సైజు ఆవుల కన్నా కొంచెం చిన్న సైజులో ఉంటాయి. ఇదైతే ఇక్కడ మేస్తుంది, ఆడుకుంటుంది, భలే క్యూట్గా ఉంది కదా.